Praise the lord, హల్లెలూయా. ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ కీర్తన ముప్పైవ వాక్యాన్ని చదువుతారు. కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ కీర్తన ఒకసారి ఇవ్వు. అరవై తొమ్మిదవ కీర్తన ముప్పైవ వాక్యాన్ని చదువుతారు. కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనాకారుడైన దావీదు అంటాడు కదా, కీర్తనలతో నేను ఆయన్ను స్తుతిస్తాను, నా కృతజ్ఞతాస్తుతులతో నా దేవుని నామాన్ని నేను ఘనపరుస్తానని దేవుడు సెలవిస్తా. కీర్తనాకారుడు దేవుని నామాన్ని కీర్తిస్తూ స్తుతించడం జరిగింది. హల్లెలూయా. కనుక ఉదయకాలపు వేళ ప్రత్యేకంగా ఈ క్రిస్మస్ అరుణోదయ ప్రార్థనల ఈ దినాన, ప్రత్యేక దినాన దేవుడు మనతో మాట్లాడుతున్న మాట కీర్తనాకారుడైన దావీదు జీవితంలో మనం ఎప్పుడు చూస్తాం. కీర్తన అతని పేరుకు ముందు కీర్తనాకారుడు అంటే దేని నిమిత్తం కీర్తిస్తున్నాడు, అతని జీవితంలో చేసిన మేలులను బట్టి కృతజ్ఞతాస్తుతులతో దే మనం చూసినట్లయితే లూకాసు వార్త ఒకటవ అధ్యాయం నలభై ఆరు వచనంలో కూడా ఒక మాట ఉంటుంది. మరియా మరి తల్లి అయిన మరియ కూడా నా ప్రాణం ప్రభువుని ఘనపరుచుచున్నదని ఒక చక్కటి మాట అక్కడ మనం చూస్తాం. ఎప్పుడంటుంది ఆమె? అప్పటికి ఘనపరుస్తూ దేవుని నామాన్ని స్తుతిస్తూ కీర్తన పాడుతూ ఉంటుంది. అంటే మరియమ్మ తల్లి దేవుణ్ణి ఎప్పుడు స్తుతించింది? ఆ కార్యము జరిగిన తరువాత కాదు, కానీ కార్యము జరగక మునిపే. క్రిస్మస్లో మనం చూడాల్సింది దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగి ఆయన మనం ఆరాధించాలి. ప్రతి క్రిస్మస్ దినాన నువ్వు చేయవలసిన ప్రార్థన, ప్రభువా ఈ క్రిస్మస్ రోజు నాకు అదివ్వు ఇదివ్వు అని అడగడం కాదు, కానీ దేవుడు నీకు ఇచ్చిన రక్షణ ఆనందాన్ని బట్టి, దేవుడు నీ జీవితంలో చేసినటువంటి అనేక మేలులను బట్టి. అంతేకాదు, అదిగో మరియమ్మ మనకు ఒక మాదిరిగా కనబడుతుంది. దేవుణ్ణి ఎలా స్తుతించాలి? ఇది స్తుతించే దినం, ఆరాధించే దినం, ఏడుస్తూ కూర్చునే దినం కాదు. దైవ సన్నిధిలో దేవుని నామాన్ని మనం ఘనపరిచే దినం, ఆయనను ఆరాధికునిగా ఆయన్ని ఘనపరిచే దినం. ఎందుకంటే ఆ యేసయ్య ఎప్పుడైతే పుట్టాడో ఆ సమయంలో ఆకాశమందు దూతలు దేవుని నామాన్ని స్తుతించినట్లుగా గొల్లలు స్తుతించారు. గొల్లలు ఆనందంగా వెళ్ళి ఆయనను చూసి ఘనపరిచినట్లుగా, జ్ఞానులు ఘనపరిచినట్లుగా ఇలాంటి అనేకమైన విషయాలు మనం చూస్తూ ఉంటాం. క్రిస్మస్లో వాళ్ళు సాంబ్రాణి, బోళము, బంగారం అవన్నీ సమర్పించి దేవుణ్ణి ఘనపరిచారు. అంతేకాదు, అసలు ఈ క్రిస్మస్ శుభదినానికి ముందే మరియమ్మ తల్లి ఆమె జీవితంలో ఇంకా కార్యము జరగక మునిపే దేవుని నామాన్ని అంటుంది, నా ప్రాణం ప్రభుని ఘనపరుస్తూ ఉన్నది. హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలపు వేళ నువ్వు తెలుసుకోవాలి, నీ జీవితంలో కార్యము జరగక మునిపే ఆమె అప్పటి నుండే స్తుతించడం ప్రారంభించింది. హల్లెలూయా. దాదాపు ఆమె గర్భిణిగా ఉన్న ప్రారంభపు దినాలవి. దేవుడు దర్శించిన నాటి నుండి ఆ కార్యము జరిగేంత వరకు ఆ కార్యము కొరకే దేవుణ్ణి ముందుగానే స్తుతించి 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 ఆమె జీవితంలో స్తుతులతో ఆ కార్యాన్ని ప్రారంభించింది. ప్రపంచానికి దీవెనకరమైన తల్లిగా అనేకులు ఎదుట సాక్షిగా నిలబడింది. హల్లెలూయా.
ఈ ఉదయకాలాన, ఈ క్రిస్మస్ దినాన దేవునిని నువ్వు స్తుతించాలి, దేవుని సన్నిధిలో నువ్వు ఆరాధించాలి. ఆయన ఆయన చేసిన మేళను ఒక రాజు అంటున్నాడు, కృతజ్ఞత ఆస్తులతో నువ్వు చేసిన మేళను నేను స్తుతిస్తానయ్యా, కీర్తనలతో నేను నీ నామాన్ని ఘనపరుస్తా. అందుకే కదా మనం ఎంతగా ఆరాధించింది. కనుక ఈ ఉదయకాలపు వేళ క్రైస్తవుని జీవితంలో ఉండాల్సింది స్తుతి ఆరాధన. దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ కూడా ఏం చేస్తున్నా, ఎక్కడికి వెళుతున్నా మన నోట ఉండాల్సింది దేవుని నామము నిమిత్తమైనటువంటి స్తుతి. నీ నోట ఉన్నప్పుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలను నువ్వు అనుభవిస్తావు. హల్లెలూయా. కనుక ఉదయకాలపు వేళ ఈ మాటను బట్టి అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ మాటను బట్టి తీర్మానపూర్వకంగా ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ఇమ్ము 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 అంటాం కాదు, కానీ దేవుని నామములో ఆయన పేరట నువ్వు దేవుని స్తుతిస్తూ ఉన్నావా? దేవుని నామాన్ని నువ్వు ఘనపరుస్తూ ఉన్నావా? ప్రతి ఒక్కరు ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడా, ప్రేమా స్వరూపి, నిత్యాశ్రయ దుర్గమ, ఈ యొక్క ఉదయకాలపు వేళ ఈ క్రిస్మస్ దినాన మీరు మాతో మాట్లాడిన ఈ మాటను బట్టి మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. ప్రత్యేకంగా నా తండ్రి అయ్యా, ఇదిగో కన్య అయినటువంటి మరియా కార్యము ప్రారంభమునకు ముందే నాయన నిజముగా నిన్ను స్తుతిస్తూ స్తుతించి స్తుతించి నా ప్రాణము ప్రభువుని ఘనపరుస్తుందని నాయన చేయబోతున్న కార్యాలను బట్టి ముందుగానే నన్ను అందరూ ధన్యురాలంటారని ప్రభువా, ఇదిగో తండ్రి నీవు చేసే కార్యములు అనుభవించకమునిపై నిన్ను స్తుతించిన ఆ తల్లి వలె నీ సన్నిధానములో నాయన మేము కూడా నాయన ప్రతి విషయమందు నాయన కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించడం ఆ విషయంలో నీ చిత్తమై ఉండగా ప్రతి ఒక్కరు కూడా నాయన ప్రతి విషయంలో నిన్ను స్తుతించగలిగిన అనుభవాలు, నిన్ను ఆరాధించే అనుభవాలు. ఆ రోజున దావీదు మహారాజు కీర్తనలతో నీ నామాన్ని నేను ఘనపరుస్తాను, కృతజ్ఞతాస్తుతులతో నా దేవుణ్ణి నేను ఘనపరుస్తాను అన్నట్లుగా ప్రతి ఒక్కరి నోట కూడా అలాంటి ఆరాధన అనుభవాలను మీరు కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ క్రిస్మస్ దినాన్న ప్రతి కుటుంబంలో గొప్ప వెలుగులతో కూడినటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని దయచేయమని, ప్రత్యేకంగా ఈ దినాన పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎవరికైనా ఉంటే వారిని మీరు దీవించమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడై ఉండి, ప్రత్యేకంగా ఈ దినాన క్రిస్మస్ ఈ దినాన నా దేవుడు మీకు తోడై ఉండి మీ నోట సంతోష స్తుతిగానాలు నా దేవుడు ఉంచునుగాక. మీ అందరికీ హృదయపూర్వకంగా క్రిస్మస్ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా.